హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మొత్తం మనకి అమ్మకానికి మన బ్రదర్ పెట్టారు. వీటి డీటెయిల్స్ నేను చెప్తాను. ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది. ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి వయసు ఏజ్ ఎంత అనే డీటెయిల్స్ మీరు పంపించారంటే, నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అమ్మకానికి పెడతాం బ్రదర్. ఇంకా పోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు మనకి 120 పిల్లలు ఉన్నాయని చెప్పారు బ్రదరు. 120 పిల్లల్లో మనకి లైవ్ వెయిట్ ప్రకారం కావాలన్నా ఇస్తానన్నారు, జతల పరంగా కావాలన్నా ఇస్తానన్నారు. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే కేజీ 400 400 అని చెప్పారు. జతల పరంగా అయితే మనకి 120 పిల్లల్లో 100 పిల్లలు అయితే మనకి 30,000 రూపాయలుగా చెప్తున్నాడు. జత ప్రైజ్ వచ్చేసి 30,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్కైనా కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఏటూరు గ్రామం, కొండాపురం విలేజ్, కొండాపురం మండలం, వైఎస్ఆర్ డిస్టిక్ బ్రదర్. ఇవి వైఎస్ఆర్ డిస్టిక్ నుంచి ఉన్నాయి. ఇంకోసారి అడ్రస్ చెప్తాం బ్రదర్. ఏటూరు గ్రామం, కొండాపురం మండలం, వైఎస్ఆర్ డిస్టిక్ నుంచి ఉన్నాయి. ఇవి మొత్తం వచ్చేసి 120 పిల్లలు ఉన్నాయి. 120 పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం కావాలన్నా ఇస్తానన్నారు. 50 పిల్లలైనా సరే లైవ్ వెయిట్ ఇస్తానని చెప్పారు. లైవ్ వెయిట్ వచ్చేసి 400 చెప్పారు, అంటే 400 చెప్పారు. అది కూడా ఫైనల్ రేట్ కాదు. బ్రదర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇవి మొత్తం వచ్చి మనకి 100 పిల్లలైనా ఇస్తానన్నారు, 50 పిల్లలైనా ఇస్తానన్నారు, లేదు కట్ అయినా కావాలన్నా కట్ అయినా ఇస్తానన్నారు. జతల పరంగా అయితే మనకి జత ప్రైజ్ వచ్చేసి మనకి 30,000 రూపాయలుగా చెప్తున్నాడు. కట్ట మీద అయితే 30,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే, ఇంకేదైనా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇది అడ్రస్ కూడా మళ్ళీ ఇంకోసారి చెప్తాను బ్రదర్. ఇది ఏటూరు గ్రామం, కొండాపురం మండలం, వైఎస్ఆర్ డిస్టిక్ నుంచి ఉన్నాయి. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు బ్రదర్తో మాట్లాడాలంటే అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కాల్ చేసి మాట్లాడి తీసుకెళ్ళచ్చు బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.